హనుమాన్ జయంతి సందర్భంగా అగ్రహారం జోడాంజనేయ స్వామి వారిని జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఈవో శ్రీనివాస స్వామి వారి ప్రసాదం అందజేశారు. అనంతరం ఎదురుగట్లలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ ధర్మం గొప్పతనం గురించి వివరించారు. ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రేగుల మల్లికార్జున్, బండ మల్లేశం, శ్రీకాంత్, శేఖర్, రాహుల్ తదితరులు ఉన్నారు.
జై జై హనుమాన్. ఇటు చూడండి సార్, ఇటు సార్ ఒకసారి మీరు జరగ ఇటు చూడండి.
చాలా పురాతన దేవాలయం. ఈ మధ్యకాలంలో దాదాపు అనేక మంది దాతలతో కూడా దేవాలయం పునర్నిర్మాణం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఈ హనుమాన్ జయంతి సందర్భంగా కళ్యాణం చేయడం ఏదైతుందో కొన్ని వేలాది మంది భక్తులు, ఒక ధార్మిక యుగం నడుస్తూ ఉంది భారతదేశంలో. సనాతన ధర్మం ఏదైతుందో ప్రపంచ దేశాలకు తెలియజెప్పే శక్తి సనాతన ధర్మం గురించి చర్చ నడుస్తూ ఉంది ప్రపంచ దేశాల దగ్గర. మన మన పూర్వీకులు ఈ నియమ నిష్టలతోని దేవాలయాల అభివృద్ధి కోసం, దేవాలయాల కోసం, ధర్మం కోసం ఏ రకంగా పాటుపడ్డారో మనందరం కూడా అదే ధర్మంలో నడవాలి. కలియుగంలో సాధారణంగా భగవంతునికి దగ్గర రాకుండా కలి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కుటుంబ సంబంధాలు తెగ తెగ్గొట్టడం, బాంధవ్యాలు పోవడం, భగవంతునికి దగ్గర రాకుండా చేయడం, ఇదంతా జరుగుతూ ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో దేవాలయ నిర్మాణం గ్రామాల గ్రామాలు కూడా నిర్మాణం జరిగినట్టయితే ఈ ధర్మం కాపాడబడుతుంది. ధర్మంతో పాటు భక్తిభావం పెరుగుతుంది. సనాతన ధర్మం కూడా మనకు ప్రపంచంలో మిగిలిపోయే దిశగా ఉంటుంది.
నా నువ్వు గట్ల వెనకకు రా.
కనుక ఈ కళ్యాణోత్సవానికి ఏర్పాటు చేసిన ఈ యాజమాన్యానికి, గ్రామస్తులకు, అనేక మంది దాతలు కూడా సహకరించిన వారందరికీ కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా ఇవ్వాలని కూడా మేము కోరుతా ఉన్నాం.